ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుములవీడు గ్రామంలో ఎలక్ట్రికల్ లైన్మ్యాన్గా పనిచేస్తున్న విసిహెచ్ రామలింగయ్యను సదరు రైతు పొలంలో ట్రాన్స్ఫారం బిగించమని దరఖాస్తు చేసుకొనగా లైన్మ్యాన్ రామలింగయ్య బిగించుటకు లంచంగా ఇరవై వేల రూపాయల కోరగా ఆ రైతు ఒంగోలు ఏసీబీ అధికారులను సంప్రదించి ఫిర్యాదు చేశాడు. లైన్మ్యాన్ రామలింగయ్య ఫిర్యాదు వద్ద నుండి ఇరవై వేల రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా ఒంగోలు ఏసీబీ డీఎస్పీ గారు రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని అతని వద్ద నుండి ఇరవై వేల రూపాయలు లంచం డబ్బులు రికవరీ చేశారు. A C B D S P Shri V Srinivasarao, inspector Shri Seshu, ఎస్ఐలు శ్రీ జేబీఎన్ ప్రసాద్, షేక్ మస్తాన్ షరీఫ్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలానికి చెందిన ఆ, అనమలవీడు విలేజ్ గ్రామానికి చెందిన ఇతను వాకా కిరణ్ కుమార్ అనే అతను, వాళ్ళ నాన్నగారు వాకా వెంకట రంగయ్య గారు తాను వన్ ఎకరా భూమి బోరు భూమిలో బోరు బావి వేసుకుంటారు. దానికి కొత్తగా ఎలక్ట్రికల్ ట్రాన్స్ఫార్మర్ మరియు ఆ, ఎలక్ట్రికల్ లైన్స్ వేయటానికి అతను ఈ నెల ఆరో తారీఖున గిద్దలూరు ఆ, ఎలక్ట్రికల్ పవర్ ఆఫీస్లో అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు. దానికి ఒక నంబర్ కూడా జనరేట్ అవుతుంది. తర్వాత పద్నాలుగో తారీఖు ఈ కన్సర్న్ లైన్ మ్యాన్ సిహెచ్ రామలింగయ్య గారు ఆయన ఆ, ఇతనికి ఈ కిరణ్ కుమార్ గారికి ఫోన్ చేసేసి మీరు మీ పొలాన్ని చూపించండి, దాన్ని ఎస్టిమేట్ వేయాలని చెప్పి అడుగుతారు. దాని మీద అతను తన యొక్క పొలాన్ని చూపించేసి ఆ, త్వరగా ఎస్టిమేట్ చేసి మాకు త్వరగా శాంక్షన్ అయ్యే విధంగా చేయండి సార్ అంటాడు. అన్నప్పుడు ఇతను ఏమంటాడంటే, మీరు మీ పొలానికి ఎస్టిమేషన్ చేసి అలానే శాంక్షన్ తీసుకోవాలంటే ఏఈడి గారితో మాట్లాడి మీరు ట్వంటీ థౌజండ్ మాకు బ్రైబ్ ఇవ్వాలని చెప్పేసి లంచం ఇవ్వాలని చెప్పి అతను డిమాండ్ చేయడం జరిగింది. అప్పుడు ఆ సమయంలో అతను ఏం సమాధానం చెప్పకుండా తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళీ ఎగైను పదహారో తారీఖు ఆ, ఇతను మళ్ళీ కలిసినప్పుడు మళ్ళీ ఎగైన్ రామలింగయ్య గారు, లైన్ మ్యాన్ రామలింగయ్య గారు ట్వంటీ థౌజండ్ ఇతన్ని తన పని చే అతను పని చేయడానికి లంచంగా డిమాండ్ చేస్తారు. ఈ డిమాండ్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇరవై ఇది కాన్వర్జేషన్ జరుగుతుందన్నమాట ఈ లంచం గురించి. సో ఇతను ఆ, లంచం ఇవ్వందే పని చేయడు అన్న భావన అతను కలిగి ఇరవై ఏడు ఈ నెల ఇరవై ఏడు తారీఖు అతను ఒంగోలు ఏసీబీ ఆఫీస్కి అప్రోచ్ అయ్యి రామలింగయ్య గారి మీద, తన లంచం అడిగిన రామలింగయ్య గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి మాకు ఒక రిపోర్ట్ సబ్మిట్ చేయడం జరిగింది. దాని మీద మేము ఫీల్డ్ ఎంక్వైరీలు ఎంక్వైరీస్ అన్ని కండక్ట్ చేసుకొని ఈరోజు ముప్పై తారీఖు మేము ఈ అనమలవీడు ఎస్సీ కాలనీ వద్ద రామలింగయ్య గారు కిరణ్ కుమార్ వద్ద ఈ ట్వంటీ థౌజండ్ బ్రైబు అతని యొక్క పని ఏది కొత్త ట్రాన్స్ఫారం పెట్టి ఎలక్ట్రికల్ లైన్స్ వేసే విషయంలో బ్రైబ్ యాక్సెప్ట్ చేయగా అతను పట్టుకోవడం జరిగిందనమాట. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి నెల్లూరు కోర్టులో, రేపు నెల్లూరు కోర్టులో హాజరుపరుస్తాం.